Tenali two town police station సమీపంలోని కేకేఆర్ గౌతమ్ స్కూల్లో శుక్రవారం సాయంత్రం విద్యార్థికి పెను ప్రమాదం తప్పింది. పట్టణంలో ప్రముఖ ఆర్కెస్ట్రా మ్యూజికల్ బ్యాండ్ ఇన్స్ట్రుమెంట్ తయారీదారులుగా ఉన్న ఎస్కే మహబూబ్ సుబానీ, షర్మిల దంపతుల కుమారుడైన ఎస్కే మిరాజ్ కేకేఆర్ గౌతమ్ స్కూల్లో సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు. శుక్రవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో క్లాసులు ముగించుకొని ఇంటికి వెళ్లేందుకు స్కూల్ కాంపౌండ్లోని సైకిల్ స్టాండ్ వద్ద తన సైకిల్ తీసుకుంటుండగా ఐదవ అంతస్తు నుండి కిటికీ ఊడిపడి విద్యార్థి మిరాజ్ మీద పడింది. కిటికీకి ఉన్న గాజు ముక్కలు విద్యార్థి తలపై పడటంతో తీవ్రంగా గాయపడ్డాడు. వెంటనే అతడిని పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా వైద్యులు ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం విద్యార్థి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, ప్రాణాపాయం లేదని చెబుతున్నారు. అయితే అయితే ఈ ఘటన గురించి తెలుసుకున్న ఎంఈఓ మేకల లక్ష్మీనారాయణ శనివారం ఉదయం కేకేఆర్ స్కూల్ను సందర్శించి అక్కడ ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. విద్యార్థి తల్లిదండ్రులతో మాట్లాడి అతడి ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుని ధైర్యం చెప్పారు. స్కూల్లో ప్రమాదకరంగా ఉన్న కిటికీలు అన్నీ తొలగించాలని యాజమాన్యాన్ని ఎంఈఓ ఆదేశించారు. ఘటన గురించి ఉన్నతాధికారులకు నివేదిక ఇవ్వనున్నట్లు ఎంఈఓ లక్ష్మీనారాయణ తెలియజేశారు. ఇది చాలా బాధాకరమైన ఘటన అని స్కూల్ యాజమాన్యాలు విద్యార్థుల భద్రతకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. విద్యార్థి కోలుకునే వరకు వైద్యానికి అయ్యే ఖర్చును స్కూల్ యాజమాన్యమే భరిస్తుందని వారు చెప్పడం జరిగిందన్నారు. ఈ ఒక్క స్కూల్ మాత్రమే కాకుండా అన్ని స్కూల్స్ కూడా భద్రతా ప్రమాణాలు పాటించాలని, లేదంటే తగిన చర్యలు తీసుకుంటామని ఎంఈఓ హెచ్చరించారు.
నిన్న సాయంత్రం కేకేఆర్ గౌతమ్ పాఠశాల యందు ఆరో తరగతి చదువుతున్నటువంటి షేక్ మీరజ్ బాబు ఐదు గంటల స్కూల్ అయిపోయిన తర్వాత తన యొక్క సైకిల్ని తీసుకోవడం కోసం మరి ఇక్కడికి రావడం జరిగింది. ఐదో అంతస్తులో ఉండేటువంటి కిటికీ జారి బాబు మీద పడింది. బాధాకరం, శోచనీయం. బాబుకి ఆ పెంకులన్నీ కూడా గుచ్చుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఉండేటువంటి యాజమాన్య వారిని కోరేది మొత్తం కూడా ఆ కిటికీలన్నీ కూడా రీప్లేస్ చేసి మొత్తం కూడా రిపేర్ చేయించవలసింది కోరుతున్నాం. పేరెంట్స్ కూడా గతంలో మేము రెండు మూడు సార్లు తెలియజేసామని చెప్పేసి చెప్పారు. ఇటువంటి పునరావృతం కాకూడదు, ఎందుకంటే పిల్లల యొక్క ప్రాణాలు చాలా ముఖ్యం కాబట్టి అందరూ కూడా దాన్ని ఆలోచించాలా. పిల్లలు పేరెంట్స్ మనల్ని నమ్మి పిల్లల్ని ఇక్కడ చేర్చినప్పుడు వాళ్ళకి విద్యాబుద్ధులతో పాటు సంరక్షణ కూడా చేయాలి.